హలో అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నానండి. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. సో అందరూ చాలా హ్యాపీగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే ఈరోజు నేను మీకు ఉగాది బ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను, చిన్న బ్లాగే. అలాగే నేనైతే ఒక జర్మన్ సిల్వర్ షాప్ ఓపెనింగ్కి అయితే వెళ్ళానండి. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ చాలామంది ఫ్రెండ్స్ని అయితే మీట్ అయ్యాను. అక్కడ ఏమేమి ఉన్నాయి అనేది కూడా మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తాను. నేను కూడా ఒక చిన్న ఐటెం అయితే పర్చేస్ చేశానండి. సో దానివల్ల నాకు ఒక రిటర్న్ గిఫ్ట్ కూడా వచ్చింది. అదేంటనేది ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తాను. మరి బ్లాగ్ అయితే చూసేద్దాం. ఇక ఎర్లీ మార్నింగే లేచేసి క్లీనింగ్ అదంతా కూడా చేసేసుకొని, ఇక ముందైతే గడపకు పసుపు రాసి ఇంటి ముందు ముగ్గు వేసి ఇలా రాగి బౌల్లో అయితే నేను పువ్వులు అవి పెట్టేశానండి. ఇక మామిడి తోరణాలు అయితే కట్టాము. ఇక తర్వాత ఇక పూజ అయితే ఇక స్టార్ట్ చేశానండి. ఎందుకంటే ముందు ఎర్లీగానే పూజ అనేది కంప్లీట్ చేశాను అనమాట. ఇక అరటిపళ్ళు కొబ్బరికాయ కొట్టేసి ఇక నైవేద్యం పెట్టేసి పూజ చేశాను. తర్వాత ఉగాది పచ్చడి అది ప్రిపేర్ చేసి పెట్టొచ్చు అని చెప్పేసి ముందైతే ఫ్రూట్స్ కొబ్బరికాయతోటే పూజ అయితే కంప్లీట్ చేసుకున్నానండి. ఇక్కడైతే ఇక నేను దీపారాధన అదంతా కూడా చేసేసి ధూపం అనేది చూపిస్తున్నాను.
పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఉగాది పచ్చడికి అయితే అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నానండి. ఇక అదైతే మీకు చూపించలేదు. ఇప్పుడైతే ఇక ఫాస్ట్గా ఉగాది పచ్చడి అయితే చేసేయచ్చు. అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఆల్రెడీ అందరికీ తెలిసిందే, షడ్రుచులతో పాటుగా నేనైతే ఒక రెండు ఐటమ్స్ అయితే ఎక్కువే తీసుకున్నాను. అంటే ఇందాక దేవుడి దగ్గర కొట్టిన కొబ్బరికాయ ఉంది కదా, అదొక చిప్ప అయితే తీసుకున్నాను, చిన్న ముక్కలు కట్ చేశాను. అలాగే ఒక రెండు అరటిపళ్ళు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి కలుపుతున్నాను. ఇట్లా కలిపితే ఏంటంటే మా పిల్లలు కొద్దిగా ఇష్టంగా తింటారనమాట. అది కూడా కొంచెం చిక్కగా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది అరటిపండు వేయడం వల్ల. ఇంకా చాలామంది డ్రై ఫ్రూట్స్, చెరుకు ముక్కలు, ఇంకా రకరకాలుగా వేస్తుంటారు కదా, పచ్చిమిర్చి ముక్కలు అలాగా. నేనైతే ఇలాగే చేస్తానండి. మీరు ఎలా చేస్తారనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇక్కడైతే తయారైపోయింది ఉగాది పచ్చడి. ఒక చిన్న బౌల్లో అయితే తీసుకొని ఇక నేను దేవుడి గదిలో అయితే పెట్టాను. పూజ గదిలో పెట్టేసి ఇక దేవుడికి అయితే సమర్పించేసి దండం పెట్టుకున్నానండి. స్వీట్ అయితే ఏం ప్రిపేర్ చేయలేదండి. ఇక షాప్ ఓపెనింగ్కి వెళ్తున్నానని చెప్పేసి ఇక నేను లేట్ అవుతుందని చెప్పి చేయలేదు. అప్పటికే టెన్ థర్టీకి షాప్ ఓపెనింగ్ అయితే అయిపోయింది. నేను ట్వెల్వ్కి అలా వెళ్ళాను అనమాట. నేనైతే ఇప్పుడు సంభవ్ హోమ్ స్టోర్కి అయితే వచ్చేసానండి. సో ఇక్కడ నుంచి అయితే వీడియో అనేది మీకు చూపిస్తాను ఎలా ఉంది ఏంటి అనేది. నేను లోపలికి వచ్చేసరికి అక్కడ ఓపెనింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. తర్వాత ఇక పూజ భజన అవన్నీ చేస్తున్నారండి. నేనైతే సజీ సిస్టర్ కోసం అయితే వెతుకుతున్నాను, ఇక నాకు ఎక్కడా కనిపించలేదు. ఈ తిను వచ్చేసి సేల్స్ గర్ల్ అండి. ఇక తను నన్ను తీసుకెళ్తుంది. తను ఏంటంటే నన్ను గుర్తుపట్టిందండి. అంతకుముందు నేను ఈ షాపు ఓపెనింగ్కి సంబంధించి ఒక త్రీ డేస్ బ్యాకే నేను షాప్ విజిట్ చేసి నేను యూట్యూబ్లో అయితే పెట్టాను. సో అప్పుడు తను ఆ రోజు వచ్చారు కదా మీరు అని చెప్పేసి గుర్తుపట్టి మళ్ళీ సజీ సిస్టర్ ఎక్కడుందా అని చెప్పేసి చూపిస్తుంది అనమాట. వీళ్ళంతా ఏంటంటే షాపు సేల్స్ గర్ల్స్ అనమాట. ఓపెనింగ్ రోజే మొత్తం వీళ్ళంతా కూడా ఎవరి సెక్షన్ దగ్గర వాళ్ళైతే ఉన్నారండి. చక్కగా అన్ని చూపిస్తున్నారు ఐటమ్స్ అయితే. తను వచ్చేసి ఇక సజీ సిస్టర్ని అయితే వెతుకుతుంది. ఈ లోపల నేనేంటంటే ఈ బ్రాస్ ఐటమ్స్ అన్నీ కూడా మీకు చూపిద్దామని చెప్పేసి ఇక్కడ ఈ సెక్షన్లో అయితే చూపిస్తున్నానండి. చిన్న చిన్న దీపారాధన కుందుల దగ్గర నుంచి పెద్ద పెద్ద దీపారాధన కుందుల వరకు చాలా వెరైటీస్లో డిజైన్స్లో అయితే ఉన్నాయండి ఈ ఈ ఇత్తడి దీపారాధన కుందులు అయితే. అలాగే ఇంకా మనకి గృహప్రవేశం రోజు చాలామంది ఏంటంటే ఇత్తడి పాత్రలో పాలు పొంగేస్తారు కదా, సో వాటికి సంబంధించి కూడా ఇక్కడ మనకి ఉన్నాయన్నమాట. ఇక్కడ ఈ ఇత్తడి గిన్నెలు అయితే ఉన్నాయి. ఇత్తడి బిందెలు, గిన్నెలు, చెంబులు, అలాగే రాగి చెంబులు అవన్నీ కూడా ఉన్నాయి. అలాగే ఇక కిచెన్ ఐటమ్స్కి సంబంధించి స్టీల్ ఐటమ్స్ అయితే చాలా ఉన్నాయండి. డబ్బాల దగ్గర నుంచి బాక్సులు అన్ని చాలా వెరైటీస్లో చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు ఉన్నాయి. ఇక్కడైతే ఇక ఇన్స్టాగ్రామ్ ఫ్రెండ్ కళ్యాణి సిస్టర్ కూడా కలిసిందండి. తనను కూడా ఇక మాట్లాడానమాట కలిసి. ఇక తను ఓపెనింగ్ రోజే వచ్చిందనమాట.
చాలామంది ఓపెనింగ్కి ముందే వచ్చారు, కొంతమంది ఓపెనింగ్ రోజు అయితే వచ్చారు, క్రియేటర్స్ అయితే కొంతమంది. ఇక నాకు దగ్గర అని చెప్పేసి ఇక నేను షాప్ విజిట్ చేస్తున్న రోజే కాకుండా మళ్ళీ ఓపెనింగ్ రోజు కూడా వచ్చాను. ఇక్కడైతే సజీ సిస్టర్ అయితే మొత్తానికి కలిసిందండి. చాలా లాస్ట్లో ఈ సెక్షన్లో ఉన్నారనమాట. ఇదంతా సీల్ చేసిన ప్యాకింగ్ సెక్షను. ఇక్కడ సజీ సిస్టర్కి ఇక అయితే ఇక మాట్లాడేశానండి. మిడిల్ వచ్చేసి తను సంతోషి అండి. తన యూట్యూబ్ ఛానల్ ఏంటంటే Anu mirror YouTube channel. So ఇక మీకైతే హాయ్ చెప్తున్నారండి. ఇక్కడ తను ఏంటంటే ఫస్ట్ నేను తను ఎవరో నాకు తెలీదు, అప్పుడే పరిచయం అయింది. సజీ సిస్టరు ఆ సంతోషి సిస్టర్ని అయితే పరిచయం చేసింది. అసలు ఆ కొద్దిసేపులోనే చాలా చక్కగా కలిసిపోయిందండి. చాలా చక్కగా మాట్లాడింది అనమాట తను అయితే. పాత ఫ్రెండ్ లాగానే, ఎప్పటి నుంచో పరిచయం ఉన్న ఫ్రెండ్ లాగానే చక్కగా కలిసిపోయిందండి. అను మిర్రర్ ఛానల్ నాకు ఎప్పటి నుంచో తెలుసు. సో ఏంటంటే తను వీడియోలు వచ్చేసి వాళ్ళ అక్క సంతోషి వాళ్ళ అక్క చేస్తుంది అనమాట ఆ ఛానల్ అంతా. తిను నాకు కొంచెం కొత్తగా కనిపించేసరికి తిను వాళ్ళ సిస్టర్ అని చెప్పేసి, వాళ్ళ చెల్లి అని చెప్పేసి పరిచయం చేసింది అనమాట సజీ సిస్టరు. ఇప్పుడైతే తిను చేస్తుంది వీడియోస్ ఆ ఛానల్లో. ఒకసారి షాప్కి సంబంధించి వీడియోస్ చూడాలి అనుకుంటే ఆ ఛానల్ మీరు చూడొచ్చండి. చాలా షాపింగ్కి సంబంధించి ఉంటాయి. సో ఇక నేను సజీ సిస్టర్ అయితే ఇక బాదం మిల్క్ అలాగే బటర్ మిల్క్ తీసుకున్నాము. నేనేమో బాదం మిల్క్ తీసుకున్నాను, అది టేస్ట్ నచ్చలేదని సజీ సిస్టర్ ఏంటంటే ఇక బటర్ మిల్క్ తీసుకుంది. సో ఇక్కడైతే ఇక మన ఇక సంతోషి అయితే పానీపూరి లవర్ అండి. ముందైతే ఈ సెక్షన్లో తను పానీపూరి అయితే తింటుంది. నేను వెళ్ళేసరికి అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, నోట్లో పెట్టేసి టేస్ట్ చూడండి అక్క బాగుందా అని చెప్పేసి అడిగింది. సో పానీపూరి అయితే బాగుందండి. ఇక్కడ ఏదో ఉంది కొంచెం అని చెప్పేసి టేస్ట్ చేద్దాం అనుకున్నాను. ఈ సెక్షన్ అంతా కొంచెం హాట్ అంట, స్వీట్ అయితే ఒక జిలేబీ మాత్రం ఉంది. ఇదంతా కూడా మనకి నార్త్ ఇండియన్ స్టైల్లో ఈ ఫుడ్ మొత్తం రెసిపీస్ కొంచెం ఏంటంటే మన చేసుకునే విధంగా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి. కొంచెం అదేంటంటే పెరుగులో నానబెట్టిన ఇడ్లీ లాగా, ఇప్పుడు మనకి పెరుగు ఆవడ అంటాం కదా, అలాగే ఇడ్లీ వేసి నానబెట్టినట్టు అనిపించింది నాకు. ఆ టేస్ట్ పుల్లగా కొంచెం డిఫరెంట్గా. ఎలా ఉంది అక్క అని అడిగింది అనమాట సంతోషి. కొంచెం డిఫరెంట్గా ఉందిరా, పుల్లగా ఉంది అని చెప్పేసి చెప్పాను. కొంచెం టేస్ట్ చేశాను నేను, ఇక అది అయితే పక్కన పెట్టేశానండి. ఆల్మోస్ట్ నేనైతే ఏమీ టచ్ చేయలేదు. పానీపూరి అలాగే కొంచెము బటర్ నాన్ తీసుకున్నాను, జిలేబీ, ఇంకొకటి వచ్చేసి కొంచెం పిజ్జా ఒక చిన్న ముక్క తీసుకున్నట్టున్నానండి. అంతే, అసలు ఏం తినలేదు. ఇక్కడ రైస్ ఐటమ్స్కి సంబంధించి కూడా ఇక్కడ ఒక సెక్షన్ ఉంది. అదేంటంటే రైస్ ఒక చిన్న మట్టి గ్లాస్లో ఒక నాలుగైదు స్పూన్లు రైస్ వేసి దాంట్లో దానికి సంబంధించిన ఏమో కర్రీస్ ఉన్నాయండి. వాటి పేర్లు కూడా తెలియదు, కొన్ని చెప్పారు కానీ అర్థం కూడా కాలేదు. ఆ చనాదాలు ఇంకేంటో కర్రీస్ ఉన్నాయి, అది వేసి మిక్స్ చేసి స్పూన్ వేసి ఇస్తున్నారనమాట.
సో ఇక్కడైతే ఇక నేనేంటంటే ఇక నాకు జిలేబీ అంటే చాలా ఇష్టం. ఇక ఏది తినలేదు. ఇక నేనేంటంటే ఇక స్వీట్ దగ్గరికి జిలేబీ దగ్గరికి వచ్చాను. ఇదైనా ఎలా ఉంటుందో ఏంటో అని చెప్పేసి టేస్ట్ చేశానండి. సో జిలేబీ అయితే చాలా బాగుంది. టేస్ట్ అయితే బయట మనం తినేదానికంటే ఇది ఇంకా డిఫరెంట్గా టేస్ట్ అయితే చాలా బాగుంది. సో ఇక నేనైతే ఇక్కడ సజీ సిస్టర్కి అయితే టేస్ట్ చేపిద్దామని చెప్పేసి తీసుకొచ్చాను. జిలేబీ అయితే టేస్ట్ చేసిన తర్వాత బాగుంది అక్క అని చెప్పేసి చెప్పింది. సజీ అయితే పానీపూరి ఒకటైతే తిందండి. ఇంకా అక్కడైతే తను ఏమీ అయితే ట్రై చేయలేదన్నమాట. అంటే అంటే కొంచెం మన స్టైల్లో ఉన్నాయి అయితే మనకు అలవాటు తింటాం కదా. నార్త్ ఇండియన్ స్టైల్ అంటే కొంచెం అవి వేరే డిఫరెంట్ టేస్ట్లో ఉంటాయి కాబట్టి ఏదో జస్ట్ అలా కొంచెం కొంచెం అయితే టేస్ట్ చేసాము. సో ఇక్కడైతే మళ్ళీ నాకు సంతోషి అయితే ఏదో కొంచెం పెసరట్టు స్టైల్లో ఏదో ఉంది, అది తినిపించిందండి. ఎలా ఉంది అక్క అంటే పర్లేదు నార్మల్గా ఉందని చెప్పాను. సో మొత్తానికైతే ఏదో అలా కానిచ్చేసామండి. తిన్నామా లేదా అన్నట్టుగా అది కొంచెం అది కొంచెం ఏదో టేస్ట్ చేసేసాము. తర్వాత వచ్చి ఇక్కడ మళ్ళీ నేను షాప్లోకి అయితే వచ్చానండి. ఇంకా కొన్ని ఐటమ్స్ అయితే మీకు చూపిద్దామని చెప్పేసి కంప్లీట్గా అయితే చూపించలేదు కదా అని చెప్పేసి లోపలికి వచ్చాను. అలాగే ఏంటంటే ఓపెనింగ్ రోజు ఏదైనా ఒక ఐటెం అయితే మనము పర్చేస్ చేసామనుకోండి మనకి రిటర్న్ గిఫ్ట్ అయితే ఇస్తారనమాట. సో ఓపెనింగ్ రోజు కొంచెం మనం కూడా పర్చేస్ చేసినట్టు ఉంటుందని చెప్పేసి ఏదైనా చిన్న ఐటెం తీసుకుందాంలే అని చెప్పి చూస్తున్నాను. ఇక్కడ ఈ అష్టకలశం అష్టలక్ష్ముల కలశం ఉంది కదా, ఇది నేనేంటంటే ఒరిజినల్ సిల్వర్తో ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ వరలక్ష్మి వ్రతానికి అని తీసుకున్నానండి. ఇదేంటంటే జర్మన్ సిల్వర్ కోటింగ్ అష్టలక్ష్మి చెంబు అనమాట. సో ఒరిజినల్ సిల్వరు కొనాలంటే చాలా కాస్ట్ ఉంటుంది కాబట్టి అలా కొనలేనప్పుడు ఇలాంటి జర్మన్ సిల్వర్ కోటింగ్తో ఉన్న సిల్వర్ ఐటమ్స్ తీసుకోవచ్చు అండి. అసలు అచ్చం మనకి నిజంగా ఒరిజినల్ సిల్వర్ ఎలా అయితే ఉంటుందో అదే విధంగా ఉంటుంది. ఇక్కడ ఏంటంటే సిల్వర్ జర్మన్ సిల్వర్ కోటింగ్తో ఉన్న మామిడి తోరణాలు అనమాట. భలే ఉందండి. సపరేట్గా పూజ గది ఉన్న వాళ్ళకి ఇలాంటివి పెట్టుకుంటే చాలా బాగుంటాయి కదా. ఇదేదో చెప్పాడు మా బాబు, ఏంటమ్మా ఇది నాలుగు సింహాలది ఏదో ఎంబల్లా ఏదో ఏదో అన్నాడు, పేరు గుర్తులేదు. సో ఇక ఇదైతే నేను పట్టుకొని చూపించిన తర్వాత తను కొద్దిగా క్లియర్గా అయితే వీడియో తీశాడు అనమాట. సో తర్వాత ఇంకా పూజా ఐటమ్స్ అయితే కొన్ని చూపిస్తున్నాను. సో చాలా బాగున్నాయండి అసలు. పూజకు సంబంధించి కిచెన్ ఐటమ్స్, ఒకవేళ హోటల్ పెట్టుకునే వాళ్ళకి హోటల్కి సంబంధించి, కొత్తగా పెళ్ళైన వాళ్ళకి, లేదంటే పెళ్లి సంబంధం కుదిరిన వాళ్ళకి పెళ్లికి సంబంధించి అన్నీ ఉన్నాయి. సిల్వర్ ప్లేట్లో ఇక గోల్డ్ ప్లేటెడ్ వినాయకుడి విగ్రహం పెడితే అసలు భలే ఉందండి సెట్, అది సూపర్గా ఉంది. సో ఇక మొత్తం అయితే చాలా బాగున్నాయండి ఐటమ్స్ అయితే. సో మీరు ఒకసారి షాప్ విజిట్ చేయాలి అనుకుంటే నేను అడ్రస్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి.
ఇక త్రీ వరకు ఉన్నానండి. తర్వాత వచ్చేసి నేను ఒక చిన్న గోల్డ్ ప్లేటెడ్తో ఉన్న చిన్న పూజా పీట అయితే తీసుకున్నాను. ఇక నేను గుమ్మం దగ్గర రాగి చెంబు పెడతాను కదా, అది పెట్టడానికి ఉంటుందని చెప్పి. సో ఇక నేను అది ఓపెనింగ్ రోజు పర్చేస్ చేశానండి. దానివల్ల ఏంటంటే నాకు ఫ్రీ రిటర్న్ గిఫ్ట్ అయితే ఇచ్చారు. అది కూడా సిల్వర్ కోటింగ్తో ఉన్న జ్యువెలరీ బాక్స్ అయితే, స్టోరేజ్ బాక్స్ అయితే ఇచ్చారు. ఇక నేనైతే ఇక బిల్ అయితే వేయించుకున్నానండి. బిల్లు వేయించుకొని చక్కగా ఇక ఓపెనింగ్ రోజు అయితే నేను ఒక ఐటమ్ అయితే పర్చేస్ చేశాను. దాంతోపాటు ఒక రిటర్న్ గిఫ్ట్ కూడా అయితే తీసుకున్నానండి. సో ఈ Sambhav home store private limited address వచ్చేసి ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. సో చాలా హ్యాపీగా అనిపించిందండి ఉగాది రోజు అయితే ఫ్రెండ్స్ని మీట్ అయ్యాను, అలాగే చాలా ఎంజాయ్ చేశాను అనమాట. సో ఈ వ్లాగ్ ఎలా ఉందనేది నాకు కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. నెక్స్ట్ వ్లాగ్తో అయితే నేను మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. Okay friends, bye, take care.